తాగారు సార్. తాగితే వాళ్ళకు కూడా కుంకుడు రసము బాటిల్లో ఎక్కించి మేము డైరెక్ట్ మా ఊర్లో అప్పుడు హాస్పిటల్ పోయే టైం కూడా లేదని చెప్పేసి 2 బాటిళ్ళు ఎక్కిచ్చేస్తే ఎమ్మడే ఫుల్ వామిటింగ్స్ అయిపోయి 100% సేఫ్ అయిపోయింది సార్. తేలు కరిస్తే సార్.
విన్నాను ఈ ప్రాక్టీస్. విన్నాను ఈ ప్రాక్టీస్, నేను కూడా విన్నాను. ఏదైనా తాగేస్తే వెంటనే కుంకుడు రసం పట్టించేస్తే వాంతి అయిపోతుంది, చాలా వరకు బయటికి పోతుంది.
అవును సార్.
చేస్తారు బాగా.
సార్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు తేలు కరిచినా కూడా ఎమ్మడే ఒక కుంకుడుకాయని ఇట్లా రాసి కాలుకు పెడితే పోతుంది. అయితే అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంది సార్ అంటే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు ఇది ఒక ఫర్టిలైజర్గా దీంట్లో నేను ఒక 3 ఆకులు కలుపుతున్నా సార్. ఒక 3 రకాల ప్రొడక్ట్లు కలిపి నేను బాగా ప్రయోగం ఈ 2 సంవత్సరాల నుంచి విపరీతంగా ప్రయోగాలు చేసి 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 అంటే రసంతో చూసినా టోటల్గా చూసినా దీంట్లో కొన్ని ప్రొడక్ట్లు కలపడం వల్ల నేను అది ఎవరికి చెప్పట్లేదు, కాకపోతే కుంకుడు బాగా పనిచేస్తుంది అనే విషయం చెప్పాను. ఇప్పుడు మన మట్టి ద్రావణం సివిఆర్ గారు కూడా వెంకటరెడ్డి గారు కూడా అది ఒప్పుకొని వారు కూడా ఇప్పుడు రికమెండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మట్టి ద్రావణంలో కూడా కుంకుడు రసం కలపాలి అని వారు కూడా ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఈ లాస్ట్ ఇయర్ నుంచి నాతో మాట్లాడిన తర్వాత వారు కూడా ఒప్పుకొని వాళ్ళు కూడా చెప్పారు. ఇప్పుడు నేను మాత్రము ఏ రైతులకైనా నా దగ్గరికి వస్తే ప్రోడక్ట్ నేను ఇస్తాను. నేను ఓన్లీ 4 డేస్లోనే జామకు నెమటోడ్స్ 100% కంట్రోల్ సార్. ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల 100% జామకు పోతే బత్తాయి చెట్లు, చీని చెట్లకు, ప్లస్ మన ఏమైనా చెట్లకు ప్రతిదానికి మంచి గ్రోత్ ప్రమోటర్ లాగా, ఫర్టిలైజర్ లాగా, ఫంగిసైడ్ లాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది సార్. కాబట్టి దీనికి మంచి ఫ్యూచర్ ఉంటుంది సార్. ఇప్పుడు ఒకప్పుడు నేను భయపడ్డా కానీ ఇప్పుడు ధైర్యంగా నేను ఎవరికైనా చెప్పగలుగుతా సార్. అయ్యో ఎవరైనా ప్రూవ్ చేయగలుగుతాము ఫ్యూచర్ దీనికి. ఏంటంటే ఇంకోటి ఫ్లోర్ క్లీనర్ వాడుతున్నాం సార్. ఇప్పుడు నేను అంటే మధ్యన మీరు ఏమైనా అడుగుతారా సార్? చెప్పనా అట్లే కంటిన్యూ?
మీరు చెప్పేసేయండి. ఈలోపు అయిపోయిన తర్వాత ఇక మన వాళ్ళని క్వశ్చన్స్ పెడదామండి. వాళ్ళు క్వశ్చన్స్
మంచిది సార్. అయితే నేను చెప్తాను సార్, దాని ఉపయోగాలు చెప్తున్నా సార్. ఇప్పుడు ఉపయోగాలు ఏంటంటే సార్, ఇప్పుడు ఫ్లోర్ క్లీనర్ గతంలో మన మహిళలకు, మన మాతలకు కానీ మనకు ఎవరికైనా